Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
ఉప్పెన తర్వాత ఏకంగా రామ్ చరణ్ డైరెక్ట్ చేసే ఛాన్స్ కొట్టేశాడు దర్శకుడు బుచ్చిబాబు. కానీ గ్లోబల్ స్టార్ను ఎలా హ్యాండిల్ చేస్తాడో ఏమో అని ముందు కాస్త టెన్షన్ పడ్డారు మెగా అభిమానులు. అయితే పెద్ది ఫస్ట్ షాట్ చూశాక బుచ్చిబాబుపై మరింత నమ్మకం పెరిగింది. చరణ్ లుక్తో పాటు అంచనాలకు మించి ఫస్ట్ షాట్ ఉండడంతో మెగా ఫ్యాన్స్ పండగ చేసుకున్నారు. క్రికెట్ బ్యాట్ పట్టుకొని రా అండ్ రస్ట్గా పవర్ఫుల్ లుక్లో కనిపించాడు చరణ్. మొత్తంగా ఫస్ట్ బ్యాట్కే సిక్స్ కొట్టాడు పెద్ది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది సినిమా కోసం మెగా ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమాను దర్శకుడు బుచ్చిబాబు ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నాడు. ఇప్పటికే రిలీజ్ అయిన పెద్ది ఫస్ట్ షాట్కు పాన్ ఇండియా లెవెల్లో రీసౌండ్ వచ్చింది. ఫస్ట్ బాల్కే చరణ్ కొట్టిన సిక్స్కు ఫ్యాన్స్ పండగ చేసుకున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగు జెట్ స్పీడ్లో జరుగుతుంది. 2026 మార్చి 25న రిలీజ్ టార్గెట్గా బ్యాక్ టు బ్యాక్ షెడ్యూల్తో దూసుకుపోతున్నారు మేకర్స్. రీసెంట్ షెడ్యూల్ని హైదరాబాద్లో కంప్లీట్ చేసి వారం గ్యాప్ తీసుకొని చిత్ర యూనిట్ మరో భారీ షెడ్యూల్ షూట్ చేస్తున్నారు. ఈసారి నైట్ ఎఫెక్ట్లో షూటింగ్ చేస్తున్నారట. గత నైట్ నుంచి రామ్ చరణ్ సైతం ఈ షూటింగ్లో జాయిన్ అయ్యాడని తెలుస్తుంది. అలాగే హీరోయిన్ జాన్వీ కపూర్ కూడా షెడ్యూల్లో జాయిన్ అయినట్లుగా సమాచారం. రామ్ చరణ్, జాన్వీ కపూర్లపై కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారట. ఒక యాక్షన్ సీక్వెల్లో కూడా షూట్ చేయనున్నారు. ఒక యాక్షన్ సీక్వెల్ను కూడా షూట్ చేయనున్నారట. స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్లో రూరల్ డ్రాప్గా తెరకెక్కుతున్న ఈ సినిమాలో క్రికెట్ హైలైట్గా నిలవనున్నది అంటున్నారు. అలాగే కుస్తీ కూడా కీలకంగా ఉంటుందని సమాచారం. మొత్తంగా ఇందులో చరణ్ నాలుగైదు ఆటలు ఆడేస్తున్నట్లుగా చెబుతున్నారు. మొత్తంగా ఈ సినిమా ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తుండగా Kannada star Shivaraj Kumar key role play చేస్తున్నారు. ఇప్పటికే అదిరిపోయే ట్యూన్స్ రెడీ చేస్తున్నట్లుగా బుచ్చిబాబు తెలిపాడు. అది ఏమి అయినా పెద్ది మాత్రం మామూలుగా ఉండదని ఇండస్ట్రీ.